బాపట్ల జిల్లా నగరం మండలం ఈదుపల్లిలో డెంగ్యూ లక్షణాలతో గంటల వ్యవధిలో దంపతులు మృతి చెందారు. తుమ్మల సుబ్బారావు, మహాలక్ష్మి దంపతులు వారం రోజులుగా వైరల్ జ్వరంతో బాధపడుతున్నారు. సుబ్బారావుకు జ్వరం తీవ్రత పెరగడంతో నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. పరిస్థితి విషమంగా ఉండటంతో వైద్యులు గుంటూరు జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు రిఫర్ చేశారు. గుంటూరు జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్తున్న క్రమంలో మధ్యలోనే సుబ్బారావు మృతి చెందాడు. సోమవారం స్వగ్రామం ఈదుపల్లిలో అంత్యక్రియలు నిర్వహించిన కొద్దిసేపటికే జ్వరంతో బాధపడుతున్న భార్య మహాలక్ష్మి సొమ్మసిల్లి పడిపోయింది. వెంటనే బంధువులు గుంటూరు ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మహాలక్ష్మి మృతి చెందింది. ఈదుపల్లి గ్రామంలో 100 మందికి పైగా విష జ్వరాలతో బాధపడుతున్నారని వైద్య, పంచాయతీ సిబ్బంది పట్టించుకోలేదని గ్రామస్తులు చెబుతున్నారు.
ఆ!
కణాలు తగ్గటం, ఒకే ఊళ్ళో ఇంతమందికి దగ్గర దగ్గర 200 మందికి రావడం ఏంటి అసలు?
ఆ!
ఆ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు చనిపోయారు. అంత 30 సంవత్సరాలు 35 సంవత్సరాల వాళ్ళు ఇద్దరు, పసిపిల్లలు ఇద్దరు, వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలే.
ఆ! ఇద్దరు. ఆ! అలా. ఆ!
గుంటూరులో ఉన్నారు, తెనాలిలో ఉన్నారు, చెరువుపల్లిలో ఉన్నారు, అది రేపల్లో కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఊరి పరిస్థితి హాస్పిటల్లో అయితేనేమో దగ్గర ఒక 50 మంది లోపు ఉన్నారు.
హ్మ్.
ఈ ఊళ్ళో చిన్న చిన్న ఈ ఆర్ఎంబి వాళ్ళ దగ్గర చేయించుకునే వాళ్ళు ఒక 150 మంది దాకా ఉన్నారు. 24 గంటల టైం.
అంతే.
భర్తనే కాల్ చేసిన తర్వాత భార్య చనిపోయింది. అది కరెక్ట్గా టైం.
ఊర్లో ఇంటికి 2-3 డెంగ్యూ వ్యాధులు వస్తూనే ఉంది. ఇప్పుడు గత 15 రోజులు నెల రోజుల నుంచి జరుగుతూనే ఉంది.
హ్మ్.
ఇక్కడికి వచ్చి ఏ మెడికల్ రిప్రజెంటేటివ్ కానీ ఏ మెడికల్ ఆఫీసర్ కానీ ఎవరు ఎంక్వైరీ చేసిందే లేదు. ఇప్పుడు ఇది జరిగిందని చెప్పేసి గుంటూరు మెడికల్ ఏజెంట్గా కంప్లైంట్ పెడితే నిన్నటి నుంచి డాక్టర్స్ వచ్చి సచివాలయంలోకి వచ్చేసి ఎంక్వైరీ చేస్తున్నారు.
హ్మ్.
ఊళ్ళో పరిస్థితి దారుణంగా ఉంది, చాలా తీవ్రంగా ఉంది. అందరినీ దయచేసి కోరేది ఏంటంటే వీళ్ళు ఎటు మరణించారు, ఉన్న వాళ్ళకన్నా ట్రీట్మెంట్ సరైన ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని కాపాడాలని కోరుతున్నాం. 3 డేస్ మెడిసిన్ కూడా ఇచ్చేసారు. వీళ్ళు కొంచెం అశ్రద్ధ తగ్గిద్దని చెప్పి అశ్రద్ధతో ఆగారు. సీరియస్ అనే టైం వీళ్ళకి తెలియలే, ఒంటి మీద బాడీ కొత్తగా మూవ్ అవడం వల్ల వాళ్ళకి అర్థం కాక అశ్రద్ధ చేశారు. చేయడం వల్ల గవర్నమెంట్ హాస్పిటల్ ఎంటర్ అవ్వగానే గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ట్రీట్మెంట్ చేయలేమని చెప్పేసి తెనాలి రిప్రజెంట్ చేసిన వల్ల.